హాయ్ అండి అందరికీ. నైట్ అంతా రైల్వే స్టేషన్లో స్టే చేసి ఇంకా మార్నింగ్ లెగిసి వెళ్ళి రూమ్స్ వెతికితే అప్పుడు రూమ్స్ ఫ్రీ అయినాయి. అదే ఏబిఆర్ ప్యాలెస్కి అయితే వచ్చేసాము. అండ్ ఒక్క రోజుకి రూమ్ రెంట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. ఓకే, ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా అని చెప్పి ఇంకా వెళ్ళి రూమ్ ఫైవ్ డేస్కి తీసేసుకున్నాం. నేను చేసే చపాతీలు అండ్ ఎగ్ కర్రీ, నేను అట్లా చపాతీ కాలుస్తుంటే మా హస్బెండ్ నాకు పెట్టిన పేరేంటో తెలుసా? మినీ యుద్ధం చేస్తున్నావు అని అంటున్నాడు నన్ను.
నాకేమో పిచ్చ పిచ్చగా ఆకలేసేస్తుంది. ఫైనల్గా చపాతీ అండ్ ఎగ్ పొరుటు రెడీ. ఇంకా తినడమే లేట్.
అంతటితో ఏం ఆగలేదు. మళ్ళీ మధ్యాహ్నానికి లంచ్కి చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను.
ఇదేంట్రా కర్రీ మధ్యలో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఆ కర్రీ చేయడంలో పడి వీడియో తీయడం కూడా నేను మర్చిపోయాను అసలుకి. అవుట్ సైడ్కి వెళ్ళి ఫ్యామిలీతో స్టే చేస్తూ అక్కడ కలిసి లంచ్ చేయడం అనేది కొంచెం సరదాగా అనిపించింది. మా హస్బెండ్ ఏమో లంచ్ బాగానే ప్రిపేర్ చేసేస్తే మనం చర్చికి వెళ్దాం అన్నాడు. సో లంచ్ అయ్యేసరికి వన్ థర్టీ టూ అయింది. లంచ్ తినేసినాక అడగాలి ఎప్పుడు వెళ్దాం అనేది చర్చికి.
రండి రండి. ఇదిగో ఇదిగో చపాతీ చికెన్ బొమ్మలు ఇదో రాము తిను.
కావాలి బొమ్మ. ఇప్పుడు తిన్నాను తిన్నానే తిన్నాను బొమ్మ పెట్టుకుంటా.
బొమ్మలు కావాలి.
నాకు ఇది నాకు
అసలు డిమాండ్ అయిపోయింది కదా.
తినబాక మానేసి అది కూడా తాగబాక.
అది కూడా వద్దు, బొమ్మలు లేవు, అది కూడా వద్దు.
బొమ్మలు బొమ్మలు లేవు, అది కూడా తినబాక వెళ్ళు.
అది తాగకూడదు, బొమ్మలు ఉంటేనే తాగాలి అది కూడా. లేకపోతే వద్దు అది, సరేనా?
బాయ్.
మా వాడు రైమ్స్ ఉంటేనే అన్నం తింటాడంట, లేకపోతే తినడంట. ఈ పిల్లలు ఏందో కానీ నన్ను ఊతే బ్లాక్మెయిల్ చేసేస్తూ ఉంటారు.
ఓకే, తినేసిన తర్వాత ఇంకా టెర్రస్ మీద అయితే వెళ్ళిపోయి బాగుంది కదా అని చెప్పి క్లైమేట్కి అక్కడికి వెళ్ళి చూస్తున్నాము.
నాకు అసలు అర్థం కాదు.
వాడు ఏం చూస్తున్నారో అనుకుంటున్నారా? ఇక్కడ నుంచి బీచ్ వ్యూ చూడండి ఎలా చూస్తున్నారో. అండ్ ఇక్కడ నుంచి బీచ్ వ్యూ కూడా కొంచెం బాగా కనపడుతుంది కదా. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలా అయితే చర్చికి అనేది మేము బయలుదేరిపోయాము. అసలు ఈ అక్కాదమ్ముళ్ళు ఉన్నారే, ఒక్కొక్కసారి వీళ్ళు లవ్ని చూస్తే అసలు తట్టుకోలేము. ఒక్కొక్కసారి మా వీళ్ళు బద్ద శత్రువులా కొట్టుకుంటారు. అప్పుడు మాత్రం నాకు చిన్న కోపం రాదు. ఇప్పుడేమో చూడండి చేతిలో చేతులు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు, మీతో మాకు సంబంధం లేదు అన్నట్టుగా.
ఈ టైమింగ్లో కూడా మోకాళ్ళ మీద ఎంతమంది నడుస్తున్నారో తెలుసా అసలుకి. చిన్న పిల్లల్ని వేసుకొని కూడా నడుస్తున్నారు. ఒక బేబీ అయితే మంత్స్ బేబీ చేతిలో వేసుకొని భుజం మీద వేసుకొని నా మోకాళ్ళ మీద నడుస్తుంది. ఇదంతా చూసుకొని jesus దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ నాకు ఎలా అనిపించిందో తెలుసా, చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. అండ్ నైట్ టైంలో jesus దగ్గరికి వెళ్తే చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకోవడం వల్ల చాలా పీస్ఫుల్గా ఉన్నింది. ఓకే, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ వీడియో.